తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కడివేడు గ్రామంలో గూడూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాశిం సునీల్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో ఆయన గ్రామంలోని వైసీపీ రంగులతో ఉన్న ఆర్బీకే కేంద్రాన్ని చూశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ అధికారులు, సచివాలయ సిబ్బంది చూసి చూడనట్లు వ్యవహరించడం ఎంతవరకు సమంజసమని పాశిం సునీల్ కుమార్ ప్రశ్నించారు. ఈ విషయంపై ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేస్తామని ఆయన హెచ్చరించారు. దీనిని బట్టి ఈ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో మీరే నిర్ణయించాలని ఆయన కోరారు.
చూడండి, రైతు భరోసా కేంద్రం కడివేడు చిలుకూరు ఇంకా కూడా రంగులు మార్చకుండా ఇదే విధంగా ఉంది. దీనిపైన ఏ యాక్షన్ తీసుకుంటారో చెప్పని చెప్పి తెలియజేస్తున్నా. ఎలక్షన్ కమిషన్ నిబంధనలకి విరుద్ధంగా ఇక్కడ గూడూరు తిరుపతి జిల్లా చిల్లకూరు మండలంలో కడివేడు గ్రామంలో ఇక్కడ రైతు భరోసా కేంద్రం ఈ విధంగా రంగులతో ఇంకా అట్టే ఉందంటే ఎంత అన్యాయం ఒకసారి మిమ్మల్ని అందరూ కూడా గమనించమని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఎన్నికల అధికారులు ఆర్ఓ గారు ఈ గూడూరు నియోజకవర్గాన్ని మొత్తం చూసి ఆర్ఓ గారికి తెలియజేస్తున్నాను, విన్నవించుకున్నాను. దయచేసి ఆర్ఓ గారు దీనికి రంగులు కొట్టించండి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.